ఈ ఏడు మార్గాలతో anemia మాయం. ఈ రెండు మూలికలు చాలు, శరీరంలో రక్తం ఏరులై పారుతుంది. స్త్రీ పురుషులలో రక్తం ఎంత శాతం ఉండాలి? నమస్కారం, welcome to Vardhan Ayurveda YouTube channel. మన దేశంలో చాలా మంది anemia లేదా రక్తహీనతతో బాధపడుతుంటారు. అందులోనూ ప్రెగ్నెన్సీ పీరియడ్స్ కారణంగా పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా ఈ సమస్యకు గురవుతూ ఉంటారు. Anemia అంటే శరీరంలో తగినంత ఎర్ర రక్త కణాలు లేదా హిమోగ్లోబిన్ లేకపోవడం. ఈ సమస్య వల్ల కొంతమంది గర్భిణీ స్త్రీలకు డెలివరీ సమయంలో సరిపడా రక్తం ఉండటం లేదు. అందువల్ల బ్లడ్ ఎక్కించడం జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ ఎక్కించిన రక్తం పడకపోవడంతో వారు మరణానికి కూడా గురవుతూ ఉంటారు. మామూలుగా అయితే దీనివల్ల అలసట, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, నిస్సత్తువ, హార్మోన్ సమస్యలు, రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, జుట్టు రాలడం మరియు చర్మం పాలిపోవడం వంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కారణం శరీరంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉండటం. హిమోగ్లోబిన్ అంటే మన రక్తంలో ఉండే ఒక రకమైన ప్రోటీన్. ఇది ఎర్ర రక్త కణాలలో ఉంటుంది. మన రక్తం ఎరుపు రంగులో ఉండటానికి హిమోగ్లోబినే కారణం. ఈ కణాలు శరీరం అంతటా ఆక్సిజన్ను తీసుకువెళ్ళడానికి, జీవక్రియను నిర్వహించడానికి సహాయపడతాయి. హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను రవాణా చేయడంతో పాటు ఎర్ర రక్త కణాల నుండి కార్బన్ డయాక్సైడ్ను ఊపిరితిత్తుల్లోకి తీసుకువెళ్తుంది. మనం ఊపిరి వదిలినప్పుడు కార్బన్ డయాక్సైడ్ విడుదల అవుతుంది. అసలు మన శరీరంలో హిమోగ్లోబిన్ ఎంత శాతం ఉండాలంటే మగవారిలో ప్రతి వంద గ్రాముల రక్తంలో సగటున పదమూడు గ్రాములు ఉండాలి. అదే ఆడవారిలో అయితే పన్నెండు గ్రాములు, గర్భిణీ స్త్రీలలో పదకొండు గ్రాములు, అలాగే బాలింతలలో పన్నెండు గ్రాములు, ఆరు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో పదకొండు గ్రాములు, ఆరు నుండి పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో పన్నెండు గ్రాములు ఉండాలి. దీనికంటే తక్కువగా ఉంటే రక్తహీనత మొదలవుతుంది. హిమోగ్లోబిన్ లోపం ఉన్న వారిలో ఉండే కొన్ని సాధారణ లక్షణాలు ఇలా ఉంటాయి. గుండె దడ, చర్మం పసుపు రంగులోకి మారడం, చిగుళ్లలో రక్తస్రావం, తరచుగా అలసటగా బలహీనంగా అనిపించడం, కండరాల బలహీనత, అలసటతో నిరంతరం తలనొప్పిగా ఉండటం, శ్వాస తీసుకోవడంలో సమస్యగా ఉండటం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు మీలో కనుక ఉంటే హిమోగ్లోబిన్ను పెంచుకోవడం చాలా చాలా అవసరం. మన శరీరంలో హిమోగ్లోబిన్కు తక్కువగా ఉండటానికి అనేక కారణాలు ఉంటాయి. అందులో ప్రధానంగా మనం తీసుకునే ఆహారంలో ఐరన్ లేదా ఇనుము, వైటమిన్ బి ట్వెల్వ్ మరియు ఫోలేట్ లోపం ఉండటం, బ్లడ్ క్యాన్సర్, కిడ్నీ సమస్యలు, కాలేయ వ్యాధి, థైరాయిడ్, థాలసీమియా, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల కారణం కూడా కావచ్చు.
ఆడవాళ్ళు ఈ సమస్యను అధిగమించడం చాలా అవసరం. ఎందుకంటే వీరే ఎక్కువగా రక్తహీనతతో బాధపడుతున్నారు కాబట్టి. డాక్టర్ దగ్గరికి వెళ్లకుండానే సహజంగా ఇంట్లో దీనికి చికిత్స చేసుకోవచ్చు. అది మన చేతుల్లోనే ఉంది. మొదటిది మిల్లెట్స్. రక్తాన్ని వృద్ధి చేయడం మిల్లెట్స్ కీలక పాత్ర పోషిస్తాయి. వీటిని రోజు తీసుకుంటే హిమోగ్లోబిన్ స్థాయిలు మెరుగుపడతాయి. ముఖ్యంగా ఊదలను లేదా బార్నియార్డ్ మిల్లెట్స్ను మీ డైట్లో చేర్చుకోవాలి. వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ఫైబర్, ప్రోటీన్ మరియు మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. వీటిని ఒకసారి తీసుకుంటే రోజులో శరీరానికి అవసరమయ్యే ఐరన్ను అందిస్తాయి. ఎనీమియాతో బాధపడేవారు, హిమోగ్లోబిన్ శాతాన్ని త్వరగా పెంచుకోవాలనుకునేవారు దీన్ని తరచుగా తీసుకోవచ్చు. రెండవది వైటమిన్ సి. హిమోగ్లోబిన్ మెరుగుపడడానికి ఉపయోగపడే కీలకమైన వాటిలో వైటమిన్ సి కూడా ఒకటి. ఇనుము మరియు వైటమిన్ సి రెండిటి కలయిక శరీరంలో హిమోగ్లోబిన్ను పెంచడానికి బాగా పనిచేస్తుంది. వైటమిన్ సి అధికంగా నారింజ, నిమ్మ, strawberry, gooseberry, bell pepper, broccoli, ద్రాక్ష పళ్ళు మరియు టమాటో వంటి వాటిలో అధికంగా ఉంటాయి. తరచూ వీటిని ఆహారంలో చేర్చుకోవడం వల్ల రక్తాన్ని సులభంగా పెంచుకోవచ్చు. మూడవది ఫోలిక్ యాసిడ్. మూడవ దాన్ని అస్సలు మిస్ అవ్వద్దు, ఇది చాలా ముఖ్యం. అదే ఫోలిక్ యాసిడ్. ఫోలిక్ యాసిడ్ మరియు వైటమిన్ బి కాంప్లెక్స్ ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఆకుకూరలు, వేరుశెనగలు, అరటిపళ్ళు మరియు బ్రకోలీలో అధికంగా ఉంటాయి. నాలుగవది ఐరన్ బ్లాకర్స్ను నివారించాలి. హిమోగ్లోబిన్ను వృద్ధి చేసుకోవాలి అనుకునే వారు వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇవే ఐరన్ బ్లాకర్స్. ఐరన్ బ్లాకర్స్ అంటే ఐరన్ శోషణకు అడ్డుకుంటాయి. ఈ ఐరన్ బ్లాకర్స్ ముఖ్యంగా coffee, tea, cool drinks, wine మరియు బీర్ వంటి డ్రింకులో అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు హిమోగ్లోబిన్ కౌంట్ తక్కువగా ఉంటే ఈ డ్రింక్స్కి దూరంగా ఉండేలా చూసుకోండి. ఐదవది ఆయుర్వేద నివారణలు. ఇప్పుడు చెప్పబోయేది హిమోగ్లోబిన్ను పెంచుకోవడానికి చేయవలసిన తప్పనిసరి పనుల్లో ఒకటి. చాలామంది హిమోగ్లోబిన్ని పెంచుకోవడానికి ఐరన్ టాబ్లెట్స్ను వాడుతుంటారు. అలాగే కొన్నిసార్లు వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్తో కూడా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి ఆయుర్వేద నివారణలు రక్షణ కవచంలా పనిచేస్తాయి. ఎందుకంటే వీటిలో ఉపయోగించే పదార్థాలు సహజంగా ప్రకృతి నుండి లభిస్తాయి. అందులో మొదటిది ఉసిరి లేదా గూస్బెర్రీ. రక్తహీనతను నివారించడానికి ఆయుర్వేదంలో ఉసిరి చాలా ప్రసిద్ధమైనది. ఈ మూలిక హిమోగ్లోబిన్ని పెంచడానికి మరియు సహజంగా రక్తహీనతకు చికిత్స చేయడానికి విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఉసిరిని ఐరన్ అధికంగా ఉండే ఆహారాలతో పాటు తీసుకుంటే శరీరంలో ఐరన్ శోషణను పంతొమ్మిది రెట్లు పెంచుతుంది. రెండవది అశ్వగంధ.
ఆయుర్వేదంలో అశ్వగంధ రక్తహీనత మరియు హెమాటోజెనిక్ హెర్బ్గా పరిగణించబడుతుంది. హెమాటోజెనిక్ అంటే ఎముక మజ్జలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచే లేదా ప్రేరేపించే పదార్థం. ఇందులో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది, అందువల్ల హిమోగ్లోబిన్ని పెంచుతుంది. అంతేకాకుండా అశ్వగంధ అడాప్టోజెనిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఫలితంగా అలసట, బలహీనత, ఛాతీ నొప్పి, తలనొప్పి తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. దీన్ని ఉసిరితో కలిపి తీసుకుంటే క్రమరహిత హార్ట్ రేట్ను నివారిస్తుంది. మూడవది మొరింగా లేదా మునగాకు. ఈ ఆకులో ఐరన్, వైటమిన్ ఏ, సి మరియు మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఈ అద్భుతమైన ఆకులను తీసుకోవడం వల్ల పాలకూరలో ఉన్న దానికంటే ఇరవై ఎనిమిది ఎంజీ ఇనుము ఎక్కువగా లభిస్తుంది. వీటిని క్రమం తప్పకుండా మీరు తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయి మరియు ఎర్ర రక్త కణాల సంఖ్య మెరుగుపడుతుంది. చాలామంది మునగాకుతో కూర, పప్పు లేదా పచ్చడి చేస్తూ ఉంటారు. వీటిని చూర్ణంలా కూడా తీసుకోవచ్చు. అందుకోసం ఇరవై నుంచి ఇరవై ఐదు మునగాకులను తీసుకొని సన్నగా తరిగి పేస్ట్ లాగా చేసుకోవాలి. దీంట్లో ఒక టీ స్పూన్ బెల్లం పొడి వేసుకొని కలుపుకొని ఉదయం టిఫిన్తో పాటు తీసుకోవచ్చు. నాలుగవది బీట్రూట్. శరీరంలో రక్తాన్ని అత్యంత వేగంగా పెంచుకోవడానికి బీట్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఇనుము, రాగి, ఫాస్ఫరస్, మెగ్నీషియం మరియు vitamin B one, B two, B six, B twelve మరియు సి సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరంలో ఎర్ర రక్త కణాలు ఉత్పత్తిని పెంచడంలో మరియు హిమోగ్లోబిన్ స్థాయిని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. బ్లెండర్లో ఒక కప్పు తరిగిన బీట్రూట్ ముక్కలను వేసి బాగా బ్లెండ్ చేసి రసాన్ని వడగట్టాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ నిమ్మరసం కలుపుకోవాలి. ఈ అద్భుతమైన జ్యూస్ని క్రమం తప్పకుండా ఉదయం పూట క్రమంగా తీసుకుంటే చాలా వేగంగా రక్తం వృద్ధి చెందుతుంది. ఐదవది నువ్వులు. వీటితో పాటు కిచెన్లో సాధారణంగా కనిపించే ఈ పదార్థం తీసుకుంటే ఎప్పుడూ రక్తం ఎక్కించుకోవాల్సిన అవసరమే ఉండదు. అందుకేనేమో మా దగ్గరికి వచ్చే పేషెంట్స్కి మేము ఆడవారికి కానీ వీ వీళ్ళందరికీ కానీ వీటిని ఎక్కువగా సిఫార్సు చేస్తూ ఉంటాం. అవే నల్ల నువ్వులు. వీటిలో ఇనుము, రాగి, జింక్, సెలీనియం మరియు వైటమిన్ బి సిక్స్, ఫోలేట్ మరియు ఈ వంటి పోషకాలు ఉంటాయి. నల్ల నువ్వులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిలు మెరుగుపడతాయి. వీటిని ఎలా తీసుకోవాలి అని అంటే సుమారు ఒక టేబుల్ స్పూన్ నల్ల నువ్వులను డ్రై రోస్ట్ చేసుకొని అందులో ఒక టీ స్పూన్ తేనె వేసి కలుపుకొని లడ్డూలా చేసుకోవాలి. మీ ఐరన్ లెవెల్స్ను పెంచుకోవడానికి ఈ పోషకరమైన లడ్డూను క్రమం తప్పకుండా తీసుకోవాలి.
ఆరవది, రాగి పాత్రలో ఉంచిన నీటిని తాగడం. ఇప్పుడు చెప్పేది కేవలం హిమోగ్లోబిన్ పెంచుకోవాలనుకునే వారికి మాత్రమే కాదు, ఆరోగ్యంగా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించాలి. హిమోగ్లోబిన్ను వృద్ధి చేసుకోవడానికి కేవలం ఆహారం ఒక్కటే సరిపోదు, కొన్ని అలవాట్లను కూడా మార్చుకోవాల్సిందే. అందులో మొదటిది రాగి పాత్రలో నీటిని తాగడం. ఇలా చేయడం వల్ల మన శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయి. నిజానికి ఇది ప్రాచీన ఆయుర్వేద పద్ధతుల్లో ఒకటి. ఈ నీరు తాగడం వల్ల ఐరన్ స్థాయి పెరుగుతుంది. అంతేకాకుండా జీర్ణక్రియను ప్రోత్సహించడంలో కూడా సహాయపడుతుంది. రాగి సీసా లేదా జగ్గులో నీటిని తీసుకొని అలానే రాత్రంతా ఉంచి ఉదయం పూట పరగడుపున తాగితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఏడవది వ్యాయామం. చివరిగా చెప్పబోయేది అందరికీ అవసరం. ఎందుకంటే మన ఆరోగ్యం ఆహారం తర్వాత దీని చేతిలోనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాయామాన్ని క్రమం తప్పకుండా చేయడం వల్ల, ఎందుకంటే ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది మరియు మొత్తం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇక చివరగా ఈ ఆయుర్వేద నివారణలను పాటించే ముందు మీ శరీర దోషాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆయుర్వేదం ప్రకారం ఏ వ్యాధికైనా మన శరీరంలోని దోషాల యొక్క అసమతుల్యత కారణమవుతుంది. ఒకవేళ మీకు మీ శరీర దోషం తెలియకపోతే తమ నిపుణులను సంప్రదించి తెలుసుకోవచ్చు. శరీర దోషాన్ని తెలుసుకోవడంతో పాటు మీకున్న ఆరోగ్య సమస్యలను సర్జరీలు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా శాశ్వత విముక్తి పొందాలనుకుంటే Vardhan Ayurveda మీకు సరైన ఎంపిక. ఎందుకంటే పాతికేళ్ల అనుభవం కలిగిన వైద్య నిపుణులు మరియు ఏడు లక్షల మందికి చికిత్సను అందించి మెరుగైన ఫలితాన్ని పొందిన ఘనత Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెండు రాష్ట్రాల్లో ఉన్న ఐదు బ్రాంచీలలో ఏ బ్రాంచ్నైనా సంప్రదించి మీ ఆరోగ్య సమస్యల నుండి ఇప్పుడే శాశ్వత విముక్తి పొందండి.